కుషాయిగూడలోని భారతీ విద్యానికేతన్ స్కూల్లో 10వ తరగతి విద్యార్థులు 100% ఉత్తీర్ణత సాధించి మేటిగా నిలిచారు. మేడ్చల్ జిల్లా మీర్పేట్ హెచ్పి కాలనీలో నెలకొన్న భారతీ విద్యానికేతన్ స్కూల్ 10వ తరగతి విద్యార్థులు నిన్న వెలువడిన 10th పరీక్షా ఫలితాల్లో క్లాసులో 26 మంది విద్యార్థులకు గాను 26 మంది విద్యార్థులు ఫస్ట్ క్లాసులో పాస్ అయ్యారు. 600 మార్కులకు గాను 578 నుండి 400 మార్కుల వరకు సాధించారు. ఈ సందర్భంగా భారతీ విద్యానికేతన్ స్కూల్ కరస్పాండెంట్ వనజ సాయిలీల మాట్లాడుతూ, మా స్కూల్లో 10th క్లాస్లో 26 మంది విద్యార్థులు ఉండగా 26 మంది విద్యార్థులు కూడా 400 నుండి 578 మార్కులు సాధించి అందరూ కూడా ఫస్ట్ క్లాస్లోనే పాస్ అయ్యారని గర్వంగా చెప్పారు. తల్లి తండ్రి లేని పిల్లలకు ఫ్రీగా విద్యను అందిస్తున్నామని, అలాగే ఎకానమికల్గా వెనుకబడ్డ కుటుంబాల విద్యార్థులు చదువులో ప్రతిభ ఉంటే వారికి ఫీజులు కన్సల్టేషన్ ఇస్తూ విద్యను అందిస్తున్నామని తెలిపారు. వారు కూడా చదివి 100కు 100% పాస్ అవుతున్నారని తెలిపారు. టీచర్స్, ఉపాధ్యాయులు ర్యాంకు సాధించిన విద్యార్థిని విద్యార్థులను స్కూల్ ఆవరణలో సత్కరించారు. అలాగే విద్యార్థులను ర్యాలీగా స్కూల్ నుండి మొదలై హెచ్బి కాలనీ పురవీధుల గుండా ఊరేగించారు. మొదట ఫస్ట్ క్లాస్లో పాస్ అయిన విద్యార్థుల ఇళ్లలోకి వెళ్లి తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలిపారు.
భారతీయ విద్యానికేతన్ మేము మౌలాలి హౌసింగ్ బోర్డులో కృష్ణనగర్ కాలనీలో మా స్కూల్ ఉన్నది. ఇంకా మా స్కూల్ మా మేడం చాలా మంచివారు. ఎందుకంటే పిల్లలందరినీ చాలా అది టెన్షన్ పెట్టకుండా ఎంకరేజ్మెంట్ చూస్తారు. స్కిల్స్ అంటే పిల్లల టాలెంట్ బట్టి మా మేడం కానీ ఎంకరేజ్మెంట్ చేస్తారు. ఎలా అంటే కొందరు స్పోర్ట్స్ ఉంటారు, కొందరు ఆర్టిస్టులు ఉంటారు. అంటే మా పీస్ పోర్షన్ అనేది ఆర్టిస్ట్ పిల్లల్లో మేడం అంటే స్కిల్స్ తోలాడతారు. ఇంకా ఖోఖో వెళ్ళే వాళ్ళు ఖోఖో చిల్డ్రన్స్ ఉన్నారు, కబడ్డీ ఉన్నారు, వాలీబాల్, ఇలా ఎంకరేజ్ అనే స్కిల్స్ అనేటివి మా మేడం చాలా మంచిగా ఎంకరేజ్ చేస్తారు. అని చదువు మాత్రమే కాదు, అన్నిట్లో స్కిల్స్ అనేది చూస్తారు. ఇంకా మేము మా అందరినీ అసలుకి నేను చెప్పాలంటే నేను అసలు ఫెయిల్ అయ్యే క్యాండిడేట్ని. అలాంటి వాళ్ళు మా మేడం ఈ ఒక్క సంవత్సరంలో నన్ను చాలా మంచి మార్క్స్తో నన్ను పాస్ చేయించారు. ఇంకా మా thanks for the all teachers and madam. ఇంకా చెప్పాలి.
Myself K. Joshta from Bharati Vidya Niketan School. I am studying in 10th class. I have got great marks. I have got 578 in the 10th class boards. And this is all because of our principal ma'am, correspondent ma'am, Vanaja Sainila Garu, and also our teaching staff. I would like to dedicate this success to our teachers and also my correspondent ma'am.
And my parents. And I can proudly say that in our school, not only me, and I'm very happy that all of us got 100% result in the 10th class. And this is all done because of our competitiveness in each other's self and also studying together. And we have studied in a playful mode, so with no tension we have studied, so that is why we have got the 100% result. Thank you.
Moulali housing బోర్డులో మాది భారతీ విద్యానికేతన్ పాఠశాల. మాకు గత 10 సంవత్సరాలుగా ఇప్పటికి ఇది ఏడోసారి 100% రావడం. అదంతా కూడా మా పిల్లలు, మా టీచర్లు, ఉపాధ్యాయులు అందరి కృషి ఉంది. మా మాట చక్కగా వింటారు మా పిల్లలు. అలానే ర్యాంక్స్ కూడా తెచ్చుకుంటున్నారు. 10/10s కూడా ఒక 4-5 ఇయర్స్ చాలా బాగా వచ్చాయి. పాండమిక్లో తప్ప మిగిలినప్పుడు అంతా కూడా మా రిజల్ట్ చాలా బాగుంది. పాండమిక్లో ఇంకా ఎవరు ఏం చేయలేం కాబట్టి అప్పుడు మేము చెప్పాం ఆ రిజల్ట్. అప్పుడు కూడా పిల్లలు మంచి పిల్లలే ఉన్నారు. ఇప్పుడు కూడా మాకు సెంట్ పర్స్ రావడం చాలా చాలా హ్యాపీగా ఉంది. హైయెస్ట్ అంటే ఇంకా అందరూ హైయెస్ట్ వచ్చినట్టే మేము ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే అందరూ 400 అబోనే వచ్చారు. So all are in first class. So we are very happy.
నమస్తే అండి. నమస్తే అండి. గత 15 18 సంవత్సరాలుగా నేను ఈ స్కూల్లో క్లాస్ టీచర్గా 10th క్లాస్కి ఉన్నాను. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా 100% మా స్కూల్లో పాస్ ఉంటుందన్నమాట. ఎప్పుడూ ఉత్తీర్ణత శాతం అధికంగానే ఉంటుంది. అలాగే మా పిల్లలు కూడా ఒక కుటుంబ సభ్యుల్లాగా మేమందరం ఉంటాము. పిల్లలు ప్లస్ టీచర్సు, మా మేడం అందరూ కూడా మేమందరం కూడా కుటుంబ సభ్యుల్లాగా భావిస్తాం. అయితే ఇక్కడ మా పిల్లలందరికీ కూడా ఎటువంటి సబ్జెక్ట్లో ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా ఒకరికొకరు క్లారిఫై చేసుకుంటూ వాళ్ళని పికప్ ఎలా చేయాలి, ఎలా ఉత్తీర్ణత సాధించాలి అనే ఉద్దేశంతో వాళ్ళు వెనక ఉంటూ ఉంటాం మేము. అందువల్లే ఈ ఉత్తీర్ణత మాకు లభిస్తోంది ఇన్ని సంవత్సరాలుగా. నమస్తే అండి.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.